ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఈ రాశి ఫలితాల్లో మనం ఆదాయ వ్యయాలు, గురు శని రాహుకేతుల సంచారాలు, రాజ్యభుజ అవమానాలు ఇవన్నీ క్రోడీకరించుకుని ఫలితం నిర్ణయం చేసుకోవాలి. ముందుగా మీ అందరికీ ఒక సూచన ఏమిటంటే, మనకి ప్రతి నెల నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. సంవత్సర దీక్షగా కింద ఏడాది ఉగాది ప్రారంభం చేసాము. అవి కంటిన్యూ నిరంతరాయంగా సాగుతూనే ఉంటాయి. దీనిలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్నవాళ్ళు జాతకం లేని ఎవరైనా పాల్గొనవచ్చు. ముఖ్యంగా ఈ గురు శని రాహుకేతుల సంచారాలు ఒకేసారి జరగడం మూలంగా అన్ని గ్రహాలకి జపాలు చేయించుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, అన్ని గ్రహాలు జపం అంటే కూడా ఖర్చుతో కూడుకున్నది. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి జపాలంటే ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళందరూ సామూహిక పరిహారాలు పాల్గొనవచ్చు. నెలకి రెండు సార్లు మొత్తం ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి వచ్చే ఉగాది దాకా. దీంట్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత దాని గురించి ప్రత్యేకంగా వీడియో రూపొందించి అందజేస్తాను, చూడండి. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది? బాగుంటుంది. శనిగ్రహానుకూల సంచారం, గురుగ్రహానుకూల సంచారం బాగుంటుంది మీకు. ఈ సంవత్సరం మీకు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆదాయం ఎక్కువ ఉంటే వ్యయం ఐదు అంటే ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? మీకు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు శని పదకొండవ స్థానంలో సంచారం బాగుంటుంది. తర్వాత ఏలినాడు శని ప్రారంభమవుతుంది. ఇప్పుడు డబ్బులు ఖర్చుకు అలవాటైపోతే అప్పుడు ఇబ్బందులు పడతారు. అందువల్ల డబ్బులు దాచుకోండి. అధికమైన ఆదాయం వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కానీ వీటి మూలంగా కొంత ఆదాయ వనరు పెరగడం, ఆల్టర్నేటివ్ ఇన్కమ్ సోర్స్ డెవలప్ అవ్వడం జరిగే అవకాశం ఉంటుంది. పూర్వీకుల ఆస్తులు ఏమైనా అమ్మడము, రావాల్సిన వాటాలు రావడం, వీటి మూలంగా ఆర్థికంగా కొంత బలం కలుగుతుంది. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. తర్వాత ఆదాయం ఒకటి, రాజ్యభుజం ఒకటి, అవమానం మూడు. విమర్శించే వాళ్ళు ఉంటారు, అది మంచిదే. విమర్శకులు ఉంటేనే మనం ఇంకా షార్ప్గా తయారవుతాం, పనుల్లో యాక్యురసీ పెరుగుతుంది, జాగ్రత్తగా ఉంటాం, పొరపాటు లేకుండా ఉంటాం. ఇది మీకు ముఖ్యమైనటువంటిది విషయం. తర్వాత ఈ సంవత్సరం మీ గురువుని తీసుకున్నట్లయితే జన్మరాశిలో గురుగ్రహ సంచారం అంత అనుకూలంగా లేదు. గురుడు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలు మాత్రమే యోగిస్తాడు. జన్మరాశిలో గురుడు శరీర పీడన కలగజేస్తాడు. ఈయన రజతమూర్తిగా ఉండడం మూలంగా ఈ మే నెల పదిహేను తారీఖు గురుడు రాశి మారే వరకు కొంత శరీర శ్రమ అధికంగా ఉంటుంది. తర్వాత గురుడు తామరమూర్తిగా ఉంటాడు. స్థితిరీత్యా రెండవ స్థానంలో గురుడు అనుకూలమైనప్పుడు కూడా తామరమూర్తి అవడం మూలంగా అంత బలం ఉండదు.
మీకు ఎనిమిదవ స్థానానికి పదకొండవ స్థానానికి అధిపతి. మీకు ఇందాక ఆదాయం పదకొండు వ్యయం ఐదు అని చెప్పినట్టు చెప్పాను కదా. పూర్వీకుల ఆస్తులు ఏమైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ఏమైనా సెటిల్మెంట్ జరిగి డబ్బు వచ్చే అవకాశం ఉంటుందని. ఈ రకంగా కొంత నష్టంతో కూడిన లాభం, ఇక రాదు అనుకున్నది వస్తుంది. ఒక కోటి రూపాయలు రావాలి, ఓ ఇరవై లక్షలు వస్తుంది. ఇరవై లక్షలు వచ్చి సంతోషపడాలా, కోటి రూపాయలు ఎనభై లక్షలు పోయిందని విచారించాలా? ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు కాలం గడిచిపోయింది, అది వస్తుందో రాదు, ఎంతో కొంత వచ్చేసింది అని సంతోషించాలి. ఈ రకంగా ఈ రెండవ స్థానంలో గురుడు ఈ రకమైన ఫలితాన్ని ఇస్తాడు మీకు. అందువల్ల గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. వచ్చిన లాభాలు తీసుకోండి. చిట్లు ఏమైనా రావడం కానీ, ఎవరికైనా అప్పిస్తే ఆ అప్పు తిరిగి వసూలవ్వడం కానీ, ఇలాంటి ఫలితాలను కూడా ఈ గురుగ్రహం మూలంగా వస్తుంది. ఎంతో కొంత వస్తూ ఉంటుంది. లాస్ రికవరీ కొంత లాస్ అయినా కానీ నష్టపోయిన ద్రవ్యం తిరిగి వస్తుంది. చాలామంది చూడండి, ఎవరికైనా అప్పిస్తే ఐపీ పెట్టి పారిపోతారు. మొత్తం వాళ్ళు దొరికి మీరు ఇచ్చిన అసలు వడ్డీ కాకుండా ప్రిన్సిపల్ అమౌంట్ ఏదో అది ఇస్తారు. కనీసం ఎంతో కొంత వచ్చింది సంతోషించాలి. ఈ రకంగా లాభాలు కలుగుతాయి. రాదు అనుకున్నది వస్తుంది. ఇకపోతే శనిగ్రహ సంచారం తీసుకున్నట్లయితే శని ఈ సంవత్సరం అంతా కూడా మీకు సువర్ణమూర్తిగా ఉంటాడు. పదకొండవ స్థానంలో శని రాజయోగాన్ని ఇస్తాడు. మీ జాతకంలో మీ జన్మరాశి రీత్యా తొమ్మిదవ స్థానానికి పదవ స్థానానికి అధిపతి రాజయోగాన్ని ఇచ్చేవాడు. ఆయన పదకొండవ స్థానంలో సంచారం. పూర్వార్జితం అంటే పితృ పితృార్జితం, తాత ముత్తాతల ఆస్తులు కలిసి రావడము, ఉద్యోగంలో ప్రమోషన్లు, శాలరీ హైకు, స్థానచలనాలు, ఉద్యోగంలో బలమైన మార్పులు, ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇలాంటివన్నీ వస్తాయి. అనుకూలంగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, అధిక ఆదాయ మార్గాలు పెరుగుతాయి, రాబడి పెరుగుతుంది. అయితే ఏలినాడు శని రాబోతున్న మళ్ళీ ఒక రెండు సంవత్సరాల తర్వాత గుర్తుపెట్టుకోండి మీరు దాన్ని. అందువల్ల ఎక్కువ ఖర్చులకు అలవాటు పడకుండా ఇల్లు కొనుక్కోండి, పర్వాలేదు. కారు కొనుక్కోవడం అనవసరం. ఒక కారు ఉంది, అర్జెంట్ కారు మార్చేయక్కర్లేదు. కారు లేనివాడు కారు కొనుక్కుంటే కారులో పెట్రోల్ పోయాలి, మెయింటైన్ చేయాలి. అదే ఇల్లు కొనుక్కుంటే రెంట్ వస్తుంది, ఆస్తి విలువ పెరుగుతుంది. ఇలా క్యాలిక్యులేట్ చేసుకుని చూసుకోవాలి. ఆ రకంగా ఆలోచించుకుంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. పదకొండవ స్థానంలో శని ఆశ బాగా పెడతాడు, బాగా చూపిస్తాడు. ఇది కంటిన్యూ అయిపోతుంది మనం అనుకుంటే, కంటిన్యూ అవ్వకపోతే ఏలినాడు శని వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు. అందువల్ల కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఇక రాహుకేతులు పోయినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళు మీకు మే నెల వరకు పదకొండవ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. మా తర్వాత రాహు పదవ స్థానానికి వెళ్తాడు, అనుకూలం కాదు. కేతుగ్రహం ఐదవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి వస్తాడు మే నెలలో, ఇది కూడా అనుకూల సంచారం కాదు. మీరు ఏదైనా ఉద్యోగం మారాలి అనుకుంటే మే లోపల ప్లాన్ చేసుకోండి. కనీసం మీకు ఆఫర్ లెటర్ వచ్చినా కానీ మీకు పర్వాలేదు. మీరు తర్వాత జూన్ జూలైలో జాయిన్ అయినా మే లోపల కనీసం మీకు ఆఫర్ లెటర్ వస్తే మీకు బాగుంటుంది. ఈ శని రాశి మారిన తర్వాత వెంటనే కొన్నిసార్లు ఫలితాలు ఇస్తారు, కొన్నిసార్లు వెంటనే ఫలితాలు ఇవ్వడు. ఒక సంవత్సరం పైగా ఫలితాలు ఇచ్చే అవకాశం శనికి ఉంటుంది. ఈ సమయంలో రెండవ స్థానం గురుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి ఉద్యోగంలో మార్పులు కానీ, స్థానచలనాలు కానీ, విదేశీ ఉద్యోగాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం స్పీడప్ చేసుకున్నారంటే మీరు తొందరగా అవన్నీ సానుకూలంగా అయ్యే అవకాశం ఉంటుంది. మీకు పదవ స్థానంలో ఉన్నటువంటి మే తర్వాత పదవ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంటుంది.
దూరపు కొండలు నునుపు అనే సామెత ఉంటుంది చూసారా. ఈ ఉద్యోగాలు మారాలనుకునే వాళ్ళు వాళ్ళను ఆ వర్క్ లోడ్ తట్టుకోలేక కొంత ఇబ్బంది పడతారు. అలాగే ఏదైనా ఇల్లు ఏదైనా కొంటే, లేదా ఇల్లు మారాలనుకున్నా, ఊరు మారాలనుకున్నా ఈ కేతుగ్రహ సంచారం మూలంగా ఎందుకు మారేమో అర్థం కాని పరిస్థితి, కొంత అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఏం కంగారు పడక్కర్లేదు. రాహుకేతులు వీక్గా ఉన్నప్పటికి కూడా శనిగురులు బలంగా ఉన్నారు కాబట్టి కొంత బాగుంటుంది మీకు. ముఖ్యంగా శనిగ్రహం యొక్క దృష్టి మూలంగా మీకు కొంత బద్ధకం, మందత్వం, విరక్తి, చిరాకు ఉంటాయి. యాక్టివ్ లైఫ్ కాకుండా చూద్దాం చేద్దాం వాయిదాలు వేసేసే అవకాశం ఉంటుంది. వాయిదాలు వేయకుండా చెయ్యాలి అనుకున్న పని వెంటనే చెయ్యండి. అదే మీకు ముఖ్యమైన సూచన. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత నక్షత్ర నాడి ఫలితాలు కూడా విడిగా ఇరవై ఏడు నక్షత్రాల నాడి ఫలితాలు అందజేస్తాను చూడండి. అలాగే ఈ సంవత్సర దీక్ష సాగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు వివరాలు కూడా అందజేస్తాను త్వరలోను. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత దాంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్న వాళ్ళు జాతకం లేని ఎవరైనా పాల్గొనవచ్చు. ఆ వీడియో కూడా చూడండి. మీకు మీ జాతకం ప్రకారం మీకు ఏదైనా రాహు దశ నడుస్తుందా, రాహు అంతర్దశ నడుస్తుందా, కేతు అంతర్దశ నడుస్తుందా చూసుకుని అవసరమైతే దాన్ని పరిహారం చేసుకోండి. ప్రత్యేక పరిహారాలు మీకు ఏమీ అక్కర్లేదు. ఏదైనా ఉద్యోగం చికాకులు ఏమైనా ఉన్నట్లయితే శూలిని దుర్గా అమ్మవారు ఆరాధన చేయండి. శూలిని దుర్గా హోమం చేయించుకోండి. మన ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు రెగ్యులర్గా ఈ శూలిని దుర్గా హోమాలు జరుగుతూ ఉంటాయి, చూడండి. శుభం భూయాత్.